హలో అండి, హాయ్ అందరికీ, welcome back to our channel. ఇవాళ నిన్న జరిగిన క్యాప్టెన్సీ కంటెండర్ టాస్కులు ఎట్లా జరిగినాయి ఏంటనేది ఓవరాల్గా ఎవరెవరిని రిమూవ్ చేసిర్రు కంటెండర్స్ నుంచి అనేది మనం తెలుసుకుందాం. ముందుగా మీరైతే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ do subscribe అండి, లైక్ చేయండి. ఇన్ కేస్ ఏదైనా కామెంట్ మీ రూపంలో తెలియజేయాలనుకుంటే కామెంట్ చేయండి. ఇంకేమైనా చేంజెస్ చేయాలా, కొత్తగా స్టార్ట్ చేసినాం కాబట్టి మీ సజెషన్స్ కూడా నేను తప్పకుండా తీసుకుంటా. సో ఇవాళ ఎపిసోడ్ అయితే ఫస్ట్ క్యాప్టెన్సీ కంటెండర్ టాస్క్లో orange team, blue team, pink team అని చెప్పేసి ఉన్నారు. మీరైతే చూసే ఉంటారు. దాంట్లో హోల్డ్ చేసేది లెగ్ పైన, దాంట్లో ఆరెంజ్ టీమ్ విన్ అయ్యి సేఫ్ అవ్వడానికి, సేవ్ అయ్యేదానికి ఇమాన్యుయల్కి సేఫ్ గార్డ్ అనేది అది తీసుకున్నాడు. సేఫ్ బ్యాడ్జ్ అనేది ఇచ్చిరనమాట వీళ్ళు టీం మొత్తం. అంటే తను ఎవరు రిమూవ్ చేయడానికి లేదు ప్రజెంట్ టాస్క్ అవుతున్నంతసేపు. అంటే నెక్స్ట్ తీయబోయే దాంట్లో ఇంకేమైనా జరగవచ్చు, చెప్పలేము. ఇంకా వీళ్ళందరూ డిస్కషన్ చేస్తున్నప్పుడు వెరీ అన్ఫేర్, వెరీ అన్ఫేర్ ఏంటంటే సుమన్ గారికి మరియు దివ్యాకి రెబల్ అని చెప్పేసి సీక్రెట్ టాస్క్ ఇచ్చారు. వాళ్ళు రెబల్స్, రెబెల్స్ని ఎవరైనా కనుక్కుంటే వీళ్ళు డిస్క్వాలిఫై అవుతారు అనేది ఓకే. ఏ టాస్క్లో అయినా ఫెయిర్ ఉంటుంది. వాళ్ళు ఏదైనా సీక్రెట్ దొరుకు చేస్తున్నప్పుడు దొరికినా వాళ్ళే అని చెప్పేసి ఎవరైనా గుర్తుపట్టినా వీళ్ళని డిస్క్వాలిఫై చేయడం అనేది ఒక ఫెయిర్ గేమ్. కానీ అందరు కలిసి డిమాండ్ స్ట్రాంగ్ ఉన్నాడు, ఫోన్ మాట్లాడడంలో డౌట్ వచ్చిందని చెప్పేసి ఒక ఓటింగ్ ఇచ్చి డిమాండ్ని తీసేయాలి తీసేయాలని చెప్పేసి వీళ్ళు బ్రెయిన్లో ఉన్న దాన్ని ఒక టాస్క్ లాగా తీసుకొచ్చి మీరు ఎవరు అనుకుంటున్నారు, మీ ఓ ఎక్కువ ఓట్లు ఎవరికి వస్తే వాళ్ళని రిమూవ్ చేస్తామని డిమాండ్ని రిమూవ్ చేసారు. ఇంకా వెరీ అన్ఫేర్. సరే టూ టైమ్స్ క్యాప్టెన్ అయ్యిండు, స్ట్రాంగ్ ఉంటాడు, what ever. Contender అయ్యి ఉంటే తన పెర్ఫార్మెన్స్ ఏముంటుంది, తను ఎట్లా ఆడేటోడు, నెక్స్ట్ టాస్కుల్లో తను ప్రూవ్ చేసుకోవడానికి తనకు స్క్రీన్ స్పేస్ కానీ ఏదైనా ఉంటుంది. స్టార్టింగ్లోనే ఒక పర్సన్ని రిమూవ్ చేస్తే అస్సలు ఇట్లా వెరీ అన్ఫేర్. ఇంకా కళ్యాణ్ రిమూవ్ అయ్యిండు. కళ్యాణ్ ఇట్లా వీళ్ళు సీక్రెట్ టాస్క్ చేసి వీళ్ళ గ్రూప్లో ఉన్న వాళ్ళే వీళ్ళని తీసేయడం జరిగింది. కానీ దివ్య కళ్యాణ్ని రిమూవ్ చేసిన కళ్యాణ్ ఇప్పటివరకు దాని గురించి ఆర్గ్యుమెంట్ చేయలేదు. ఈమె తన సీక్రెట్ టాస్క్ గురించి కళ్యాణ్తో డిస్కస్ చేసిన ఈమె రెబల్గా డిస్క్వాలిఫై అవ్వలేదు. ఇం ఈ ఫస్ట్ టాస్క్ జరిగిన తర్వాత వీళ్ళు డిస్క్వాలిఫై అయ్యారు, ఇక్కడ వరకు జరిగిపోయింది. తర్వాత ఒక క్లూ ద్వారా నిఖిల్ కూడా కంటెండర్స్ నుంచి తీసేయడం జరిగింది. నెక్స్ట్ సెకండ్ టాస్క్ వెళ్ళేటప్పటికి అదే హారర్గా దయ్యం రూమ్లోకి వెళ్ళినప్పుడు సంజన సంచాలకు. అయితే ఇక్కడ తనుజ వెళ్ళింది, దివ్య వెళ్ళింది, రీతు వెళ్ళింది. అయితే తనుజ ఆల్మోస్ట్ అని చెప్పేసింది, దివ్య టూ చెప్పలేదు, రీతు ఒక టూ చెప్పలేదు. అయితే వీళ్ళ దాంట్లో బయటకు వచ్చిన తర్వాత సంజన మస్తు ఎంటర్టైన్ చేసింది, వాళ్ళకి క్లూజ్ ఇవ్వ రీతుకైతే మంచిగా క్లూ ఇచ్చింది అనమాట డిష్ వాషర్ గురించి. ఫస్ట్ తనుజ వెళ్ళినప్పుడు తనకి ఏం క్లూస్ ఇవ్వలేదు నిజంగా చెప్పాలంటే. మళ్ళీ వీళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఒకరొకరు డిస్కషన్ చేయొద్దు అన్నారు. ఓకే, అందరు ముగ్గురు బయటకు వచ్చిన తర్వాత అందరు డిస్కస్ చేసుకున్నారు అనమాట, నీకేం వచ్చింది నీకేం వచ్చింది మాట్లాడుకున్నప్పుడు నాకు అంత హార్డు కనిపెట్టాల్సిన ఇచ్చిర్రు, వెరీ అన్ఫేర్ అని చెప్పేసి దివ్య అసలు మస్తు యాటిట్యూడ్ చూపిస్తుంది అనిపించింది నాకు. భరణి గారు రీఎంట్రీ తర్వాత ఈమె బిహేవియర్ అయితే కంప్లీట్గా చేంజ్ అయింది. ఈవెన్ ఈవిడ భరణి గారు మాట్లాడుకుంటుంటే అసలు ఎంతసేపు పక్కోళ్ళ టాపిక్ ఏమి కనిపించింది. ఇంకా తనుజకు అంత ఈజీ ఇచ్చిరని చెప్పింది. ఇక్కడ ఒక పాయింట్ మనం నోటీస్ చేయాల్సింది ఏంటంటే, ఫస్ట్ వాళ్ళు అక్కడ ప్లేస్ చేసిన తర్వాత పెడెస్ట్రల్ పైన ఎవరినైనా పంపించవచ్చు అని చెప్పేసి ఇక్కడ బయట సంచాలకు ఉంది. అప్పటికి ఇమాన్యుయల్ సంజనాన్ని రిక్వెస్ట్ చేసిండు, వాళ్ళు వెళ్ళి వాళ్ళది వచ్చిన తర్వాత మమ్మల్ని లాస్ట్కి పంపించు అని చెప్పేసి. సంజన గేమ్ని చేంజ్ చేద్దామనో ఎట్లనో సంచ సంచాలకుగా తను ఫస్ట్ ఆమెను పంపించింది. ఆమెకు అంతంత ఈజీ ఇచ్చిర్రు అని చెప్పేసి. ఇక్కడ ఇంతలో ఈమెనే విన్ అవ్వాలి, సీక్రెట్ టాస్క్లో విన్ అవ్వాలి, పెద్ద అన్ ఎట్లా అంటే అంత యాటిట్యూడ్ క్యాండిడేట్ అనిపించింది నాకైతే లిటరల్గా దివ్యాన్ని చూస్తే. ఇంక ఈమె కంప్లీట్గా టా టార్గెట్ అంతా, ఈమె టార్గెట్ అంతా టాపిక్ అంతా తనుజ చుట్టే ఉంటుంది. నువ్వెందుకు వెళ్ళలేదు, ఆమెకి ఎందుకు ఇస్తా అన్నాడు, నెక్స్ట్ టాస్క్ నువ్వు వెళ్ళొచ్చు కదా అని గౌరవ్ని గిల్తనే ఉంటుంది, రాముని గిల్తనే ఉంటుంది, ఇమాన్యుల్ గిల్తనే ఉంటుంది అనమాట. ఇటు ఈమె టార్గెట్ తనుజ. నెక్స్ట్ ఈ ఆరెంజ్ టీంలో ఉన్న గౌరవ్ అయితే అబ్బా పెద్ద నస బ్యాచ్ తయారైండమ్మ. ఇవి ఈయన ఒక నామినేషన్ తీసుకోడు, ఒక కంటెండర్షిప్లో తీసుకోకపోతే ఒప్పుకోడు, ఒక గేమ్ ఆడకపోయి ఓడిపోయినా ఒప్పుకోడు. ఈ ఈ అబ్బాయి క్యారెక్టర్ అయితే నాకు అస్సలు నచ్చలేదు. బిహేవియర్ అయితే, క్యారెక్టర్ కాదు బిహేవియర్. ఏం ఆర్గ్యుమెంట్ చేస్తుండో ఆయనకన్నా అర్థమవుతుందో లేదో అనిపించింది నాకు. ఇంకా ఇవాళ టాస్క్లు ఇవాళ కూడా జరగకపోతే క్యాప్టెన్ ఎవరైందనేసి కూడా అప్డేట్ ఉంటుంది. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.